Preview. Preview.
నమస్కారం, Sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా పర్చూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ జ్వరాలతో నిండిపోయింది. వైరల్, టైఫాయిడ్, డెంగ్యూ జ్వరాలతో ప్రతిరోజు అనేక మంది రోగులు ఆసుపత్రి బాట పడుతున్నారు.
ఏం ఆడేమండి కూర్చోడానికి?
అవును, అడ్జస్ట్ అవ్వాలి.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం సార్. ఏంటి అసలు?
రిపోర్ట్ ఉందా డెంగ్యూ కింద?
రిపోర్ట్ మన నేను చేయలేదు అంటాడు.
పర్చూరు పరిసర ప్రాంతాల్లో విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ రకరకాల జబ్బులతో బాధపడుతున్నారు. ఏరియా ఆసుపత్రిలో నా వరకు వచ్చి నేను జాయిన్ అవ్వడం జరిగింది. 4 రోజుల నుంచి ఉదయం సాయంత్రం బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తున్నారు. కానీ అందుబాటులో సూపరింటెండెంట్ గారు ఉండటం లేదు. అన్ని బెడ్స్, లేడీస్ జెంట్స్ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయింది. ఇంకా ఇంకా కొంచెం ఆరోగ్య వైద్యం, మెరుగైన వైద్యం ఇవ్వాలని సూపరింటెండెంట్ గారికి నేనుగా ప్రత్యేకంగా కోరుతున్నాను. 24 గంటలు మీరు అందుబాటులో ఉండి పరీక్షలు, ఇంజెక్షన్స్ అన్నీ 24 గంటలు అందించగలిగితే మామూలు పరిస్థితికి వస్తుంది. లేకపోతే ఈ డెంగ్యూ, మలేరియా మీకు తెలిసిందే, చాలా కీలకమైన పరిస్థితుల్ని అనుభవించాల్సి వస్తుంది.